మరి ఈవేళ కొంతమంది ఈ రైతులకి గురించి తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారు. అది మనం నేను ఒక ఐదారు రోజుల నుంచి పేపర్లో కానీ టీవీలో కానీ చూస్తున్నాను. ఇది చాలా తప్పుడు ప్రచారం. ఎంచేతంటే కొన్ని వాస్తవాలు కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వ్యవసాయం గురించి తెలియని వాళ్ళు కూడా వ్యవసాయం గురించి మాట్లాడుతున్నారు, చాలా తప్పు చేస్తున్నారు. ఇవాళ కొన్ని వాస్తవాలు మీకు చెప్పవలసిన అవసరం ఉంది. ఇవాళ ఇవాళ రాష్ట్రం పక్కన పక్కన నర్సీపట్నం నియోజకవర్గం వరకు కొన్ని డీటెయిల్స్ చెప్తాను మీకు. అలాగే అన్ని నియోజకవర్గాలు కూడా డీటెయిల్స్ ఉంటాయి. నేను నర్సీపట్నం ఎమ్మెల్యేగా ప్రస్తుతం ఉన్నాను కాబట్టి నర్సీపట్నం వరకు మనం మనం మాట్లాడుకుందాం. నర్సీపట్నం నియోజకవర్గంలో మనకు నాలుగు మండలాలు ఉన్నాయి. నాతవరం, గొలుగొండ, బాకరపాలెం, నర్సీపట్నం. ఈ నాలుగు మండలాల్లో సుమారు పదివేల రెండు వందల డెబ్బై నాలుగు హెక్టార్లలో ఈ సంవత్సరం పంట వేసుకున్నారు. ఫిగర్తో చెప్తున్నాను నేను, ఫిగరు. అసలు నర్సీపట్నం మండలంలో ఎన్ని ఎకరాలు ఉన్నదో